యాభై మూడవ సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ నియామకానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర పడడంతో కొత్త సీజేఐగా సూర్యకాంత్ నవంబర్ ఇరవై నాలుగున ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పదిన హర్యానాలోని హిసార్ జిల్లాలో నర్నాన్ ప్రాంతంలోని పెట్వార్ గ్రామంలో జస్టిస్ సూర్యకాంత్ జన్మించారు. తండ్రి సంస్కృత ఉపాధ్యాయుడు, తల్లి గృహిణి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో హిసార్లోని గవర్నమెంట్ పీజీ కాలేజీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రోహ్తక్లోని మహర్షి దయానంద్ యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పట్టా పొందాడు. దశాబ్దాల పాటు హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తూ రెండు వేల పదకొండులో కురుక్షేత్ర యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్ఎం పట్టా సాధించాడు. కాగా జస్టిస్ సూర్యకాంత్ రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు అనగా పద్నాలుగు నెలల పాటు భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సేవలు అందించనున్నారు.